హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు Hannugeethu world summer special mango గుజ్జు కాంబినేషన్తో పూరీలు అయితే తయారు చేస్తున్నాము. ఎప్పుడు మనం పూరీలు కాంబినేషన్గా బొంబాయి చట్నీ, లేదంటే ఎగ్ బుర్జ్, లేదంటే పొటాటో కర్రీస్, లేదా చికెన్ ఆర్ మటన్ కాంబినేషన్లో తినుంటాము. ఇలా mango గుజ్జుతో ఒకసారి పూరీలను కనుక టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ వదలరు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎలాంటి స్పైసీనెస్ లేకుండా ఈ స్వీట్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అది ఏ విధంగా తయారు చేయాలో మీకు చూపిస్తాను. నేను సుమారుగా 350 గ్రామ్స్ గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. నేను 4 మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నాకు ఒక 350 to 400 grams అయితే సరిపోతుంది. దీనిలోకి ఒక స్పూన్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పంచదార, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, అలాగే దీనికి ఒక స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత పొడిపిండిలోనే ఇవన్నీ బాగా కలిసేట్టుగా ఒక 5 మినిట్స్ దీన్ని కలుపుకుందాము. అలాగే వాటర్ ముందు పోసినట్లయితే ఇవంతా కూడా సరిగ్గా కలవు కాబట్టి ముందుగా పొడిపిండిలో కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పూరీలు ఒత్తుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీలో ఈ పిండిని అయితే మనం కలిపి పెట్టుకుందాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని అయితే పైన మనం ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక 20 మినిట్స్ నుండి 30 మినిట్స్ వరకు కూడా నాననిద్దాం, పక్కన పెట్టుకుందాం మూత పెట్టుకుని. ఇప్పుడు మనం పూరీలను డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కళాయిని తీసుకుని సరిపడా నూనెని తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం. నూనె కాగేలోపు మనం పూరీ పిండిని అయితే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. చూసారా, పూరీ పిండి అంతా కూడా మంచిగా నానింది. ఇప్పుడు మనం దీన్ని అంతా కూడా మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ బాగా కలుపుకోవాలి. మనం పూరీ పిండి కానీ, చపాతీ పిండి కానీ, పుల్కాల పిండి కానీ ఏది చేసినా సరే ఎంత బాగా మనం కలుపుకుంటే అంత బాగా పర్ఫెక్ట్గా స్మూత్గా వస్తాయి. ఈ విధంగా చేసే ముందు ఒక 5 మినిట్స్ మంచిగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా అయితే రౌండ్గా చేసుకుని రెడీ పెట్టుకుందాము. ఇలా కొన్ని చేసుకున్న తర్వాత మళ్ళీ పూరీ పిండి మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే పూరీ పిండి డ్రై అయితే మళ్ళీ సరిగ్గా రాదు కాబట్టి. ఇప్పుడు నేను స్టవ్ పక్కనే ఉన్న ఈ గట్టునైతే కనుక వాటర్తో నీట్గా కడుక్కొని పొడి క్లాత్ పెట్టుకుని తుడుచుకుని రెడీ పెట్టుకున్నాను. ఇలా ఈ గట్టు మీద చేయడం వల్ల పూరీలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం చపాతీ కర్రకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ అన్నిటిని కూడా ఒక్కొక్క దాన్ని తీసుకుని చక్కగా రౌండ్గా పూరీల్లాగా ఒత్తుకుందాము. మరీ పల్చగా మరీ మందంగా లేకుండా మీడియంగా ఒత్తుకోవాలి. మరీ పల్చగా ఒత్తుకుంటే అక్కడక్కడ హోల్స్ పడిపోయి పూరి అనేది పొంగదు. హోల్ పడిందంటే మనలో చాలామంది పూరీలు చేస్తున్నప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లం అయితే ఇదే. చిన్న చిన్న హోల్స్ మనకు కనిపించవు, కానీ చిన్న హోల్ పడినా కానీ పూరి అనేది పొంగదు.
కాబట్టి పూరీలను చేసుకునేటప్పుడు జాగ్రత్తగా మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా ఉన్నట్టుగా చేసుకోవాలి. ఇలా మనం ఒక్కొక్క పూరీని చేసుకుంటూ ఆయిల్లో వేసుకున్నాము. నూనె అయితే బాగా మరిగింది. ఇలా మరుగుతున్నప్పుడు వేస్తే మాత్రమే పూరి బాగా పొంగుతుంది. ఇలా నూనెలో పూరీని వేశాక గరిటెతో ఇలా వేడివేడి ఆయిల్ని దాని మీద పోస్తూ ఉంటే బాగా పొంగుతుంది, ప్లఫీగా వస్తుంది. అలాగే మనం పూరీని వెనక వైపు కూడా తిప్పుకొని ఇలా గరిటెతో దాన్ని కిందకి అదుముకుంటూ వేయించుకోవాలి. అప్పుడు బాగా అన్ని వైపులా కూడా వేగుతుంది. ఇలా అన్ని పూరీలను కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని మనం చక్కగా నీట్గా వేయించుకోవాలి. వేసిన ప్రతిసారి కూడా మనం వేడివేడి ఆయిల్ని దాని మీద పోసుకుంటూ ఈ విధంగా చేస్తున్నట్లయితే కనుక పూరీలు బాగా పొంగుతాయి. చూడండి, ప్రతి పూరి కూడా పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఇప్పుడు మనం దీనిలో బొంబాయి రవ్వ వేసాం కదా, ఈ బొంబాయి రవ్వ వల్ల పూరి అనేది ఎక్కువసేపు అలా పొంగే ఉంటుంది, ఫ్లాట్ అవ్వకుండా. అలాగే మనం వేసిన పంచదార వల్ల పూరికి మంచి కలర్ అయితే వస్తుంది. ఇప్పుడు అన్ని పూరీలు అయితే రెడీ అయిపోయి, ఇప్పుడు మామిడికాయ గుజ్జు కోసం అయితే నేను రెండు చిన్న రసాలను తీసుకున్నాను. మీరు ఏ టైప్ ఆఫ్ మ్యాంగోస్నైనా కూడా మీరు తీసుకోవచ్చు, బంగినపల్లి rasalu ఏదైనా సరే తీసుకోవచ్చు. నాకు ఇంట్లో అవైలబుల్గా చిన్న rasalu ఉన్నాయి కాబట్టి నేను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చుట్టూ ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని గుజ్జునైతే సపరేట్ చేసుకున్నాను.
మనం తీసుకున్న మ్యాంగోస్ కనుక స్వీట్గా ఉన్నట్లయితే దానిలో షుగర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఏదన్నా కొంచెం పులుపుగా అనిపించినట్లయితే మీరు 1 or 2 spoons sugar కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా న్యాచురల్గా తింటేనే బాగుంటుంది.
చూడండి, పూరీలు ఇంకా ప్లఫీగానే ఉన్నాయి. మనం బొంబాయి రవ్వ వేయడం వల్ల ఎక్కువసేపు ఇలా ప్లఫీగా ఉంటాయి, ఫ్లాట్ అవ్వకుండా. ఇప్పుడు దీన్ని మనం ఒక ముక్క కట్ చేసి చూద్దాం. చూడండి, లోపల ఎంత గుల్లగా ఉందో. పూరి అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా mango గుజ్జు కాంబినేషన్లో పూరీలని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ టేస్ట్ని ట్రై చేయండి. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank.